Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈ మధ్యకాలంలో వివిధ ఆదాయ వనరుల ద్వారా జనం డబ్బులు సంపాదిస్తున్నారు. ఎక్స్ట్రా మనీ వారికి చేరుతోంది. దేశంలోని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు సీనియర్ సిటిజన్లు, సాధారణ పౌరులకు వివిధ సందర్భాల్లో అధిక వడ్డీ వచ్చే కొన్ని ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్లను అందిస్తూ ఉంటాయి. ఇలా ప్రస్తుతం State Bank of India, I D B I, Indian Bank మూడు స్పెషల్ ఎఫ్డీ స్కీమ్స్ను తమ కస్టమర్లకు అందిస్తున్నాయి. ఈ స్కీమ్లలో పెట్టుబడులు పెడితే మీకు మంచి వడ్డీ లభిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు మీ బ్యాంకుల ఎఫ్డీలు చేసేయండి. ఈ మూడు బ్యాంకులు అందిస్తున్న ఈ స్పెషల్ పథకాల గడువు ఈ నెలాఖరుతో ముగియనుంది. సో ఈ ప్రత్యేక ఎఫ్డీ స్కీమ్స్లో చేరాలి అనుకునే వారికి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు ఆఖరి అవకాశం. ఇక ఈ మూడు స్పెషల్ ఎఫ్డీ స్కీమ్ల విషయానికి వస్తే, ఒకటి ఎస్బీ అమృత్ కలష్ ఎఫ్డీ స్కీమ్, రెండవది ఐడిబిఐ ఉత్సవ్ ఎఫ్డీ స్కీమ్, మూడవది Indian Bank in super F D scheme. S B I Amrit Kalash F D scheme ద్వారా మీకు మంచి వడ్డీ లభిస్తుంది. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్ల కోసం అధిక వడ్డీ ఇచ్చే special fixed deposit scheme Amrit కలష్ను తీసుకువచ్చింది. మీ చేతిలో కొంత డబ్బు ఉండి తక్కువ సమయంలో మంచి ఆదాయం సంపాదించాలని ప్లాన్ ఉంటే మాత్రం మీకు ఈ స్కీమ్ the best option అని చెప్పొచ్చు. ఎస్బీఐ అమృత్ కలష్ పథకం టైం పీరియడ్ను నాలుగు వందల రోజులుగా ఫిక్స్ చేసింది. ఈ డిపాజిట్ పథకంలో పెట్టుబడి పెట్టే సీనియర్ సిటిజన్లకు ఏడాదికి ఏడు పాయింట్ ఆరు శాతం వడ్డీ రేటు ఉంటుంది. అలాగే సాధారణ పౌరులకైతే ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ ఇస్తుంది బ్యాంక్. ఇక ఎస్బీఐ ఉద్యోగులు, పెన్షనర్లకు అదనంగా ఒక శాతం వడ్డీ ఆఫర్ ఉంటుంది. Indian Bank in super F D scheme ద్వారా కూడా మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఇండియన్ బ్యాంక్ ఇన్ సూపర్ నాలుగు వందల డేస్ పేరుతో స్పెషల్ ఎఫ్డి పథకాన్ని అందిస్తోంది. నాలుగు వందల రోజుల కాల వ్యవధితో వచ్చే ఈ పథకంలో కనిష్టంగా పదివేల రూపాయల నుంచి గరిష్టంగా రెండు కోట్ల వరకు డిపాజిట్ చేసుకునే వెసులుబాటు ఉంది. ఇక ఈ పథకంలో చేరిన సాధారణ పౌరులకు బ్యాంక్ ఏడు పాయింట్ రెండు శాతం, సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ ఆఫర్ చేస్తోంది. ఇక సూపర్ సీనియర్లకైతే ఏకంగా ఎనిమిది శాతం వడ్డీ ఇస్తామని ఇండియన్ బ్యాంక్ ప్రకటించింది. అందుకే వెంటనే మీ దగ్గరున్న మొత్తాన్ని ఇండియన్ బ్యాంకులో ఇన్ సూపర్ ఎఫ్డి స్కీమ్లో డిపాజిట్ చేయండి. ఐడిబిఐ ఉత్సవ్ ఎఫ్డి స్కీమ్లో మరో అద్భుత అవకాశాన్ని మీకు అందిస్తోంది. ఐడిబిఐ బ్యాంక్ ఫెస్టివ్ ఆఫర్లో భాగంగా ఉత్సవ్ ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని తెచ్చింది. ఈ స్కీమ్ రెండు కాల వ్యవధిలో అందుబాటులో ఉంది. మూడు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల నలభై నాలుగు రోజులతో ఐడిబిఐ ఈ ప్రత్యేక ఎఫ్డి స్కీమ్ను అందిస్తోంది. మూడు వందల డెబ్బై ఐదు రోజుల ఉత్సవ్ ఎఫ్డి స్కీమ్ ద్వారా సాధారణ పౌరులు, ఎన్ఆర్ఐలకు ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీని ఇస్తోంది. అలాగే సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ ఇస్తుంది. ఇక నాలుగు వందల నలభై నాలుగు రోజుల ఉత్సవ్ ఎఫ్డి స్కీమ్ ద్వారా సాధారణ పౌరులు, ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఓలకు ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని ఇస్తే సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీని ఇస్తోంది ఐడిబిఐ బ్యాంక్. కాబట్టి ఈ బ్యాంకులో కూడా మీరు డిపాజిట్ చేసి ఎక్కువ వడ్డీ పొందే సౌలభ్యం ఉంది.